Welcome to MGTV. భీమిలి మండలం సంగివలస గ్రామంలో జరిగిన శంఖారావం సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ,
ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందుతూ అమ్మఒడి, చేయూత, ఆసరా, విద్యా దీవెన, విద్యావస్తి మరియు రైతులకు రైతు భరోసా ప్రతి అక్కకు, చెల్లెకు, మేనల్లుడుకు అందుతున్నాయని అన్నారు. మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 99% నిర్వహించానని అన్నారు. చంద్రబాబుని మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నిర్వర్తించలేదని, ప్రజలను మోసం చేశారని విమర్శించారు. చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ కలిసి వచ్చిన వైఎస్ఆర్ పార్టీని ఓడించలేదని అన్నారు. మళ్లీ ఈ పథకాలన్నీ రావాలంటే జగన్మోహన్ రెడ్డిని సీఎం చేస్తే ఈ పథకాలు ఉంటాయని వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలుగా సీఎంగా ఉన్నా ఏ అభివృద్ధి చేయలేదని అన్నారు. రాబోయే ఎన్నికల్లో 175కు 175, 23కు 23 వస్తాయని ధీమా వ్యక్తం చేశారు.
ఉంది అక్కడ. కానీ పద్మవ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు. ఆ అర్జునుడికి తోడు, ప్రజలు, దేవుడి దయ, ఇక్కడ ఉన్న నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెమ్మలందరూ, ఇంతమంది కార్యకర్తలు, ఇంతమంది అన్నదమ్ములు, ఇంతమంది తోడు, కృష్ణుడి రూపేణ మీ అర్జునుడికి, మీ బిడ్డకు ఇంతటి అండదండలు ఇస్తా ఉన్న పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి మీ బిడ్డ భయపడడు, మీ బిడ్డ తొనకడు. మీ బిడ్డకు మీ అందరి అండదండలు ఉన్నంత కాలం ఈ 56 నెలల్లో మనము పేద ప్రజల మీద ప్రేమతో, బాధ్యతతో అమలు చేస్తా ఉన్న ఆ పథకాలు, ఆ స్కీములే మనకు బాణాలు, మనకు అస్త్రాలు.
ఈ యుద్ధంలో 175కు 175 టార్గెట్, 175కు 175 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్. ఈ యుద్ధంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా దేవుడి దయతో మనం ప్రతి ఇంటికి, మనం ప్రతి ఊరికి, మనం ప్రతి ప్రాంతానికి చేసిన మంచి వల్ల చంద్రబాబుతో సహా అంతా కూడా ఓడాల్సిందే అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. మనకు అంతటి గొప్ప విజయాన్ని అందించే అంశాలేమిటో మీ అందరితో కూడా పంచుకునేందుకు ఇక్కడ ఈ భూమిని భీముని పట్నంలో ఈరోజు సమావేశమయ్యాం. ఇక్కడ అందరం కూడా ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేక ఈ బాబు దత్తపుత్రుడితో సహా ఇతరులతో పొత్తు కోసం వెంపర్లాడుతా ఉన్నాడు అని అంటే దాని అర్థం ఏమిటో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఈ చంద్రబాబుకు తాను ఫలానా మంచి పని చేశానని కానీ, తాను ఫలానా మంచి స్కీమును తెచ్చానని కానీ చెప్పలేక మళ్ళీ కొత్త వాగ్దానాలతో గారడీ చేయాలని చూస్తున్నాడు అని అంటే దానికి అర్థమేమిటి? దానికి అర్థమేమిటో తెలుసా? దానికి అర్థం ప్రజల్లో వారు లేరు అని. దానికి అర్థం వాళ్ళు ప్రజల్లో లేరని. చివరికి 2019లో వచ్చినన్ని ఆ 23 స్థానాలు కూడా వాళ్లకు రావని, 175 స్థానాల్లో కనీసం పోటీ పెట్టేందుకు వాళ్లకు అభ్యర్థులు కూడా లేరని మరో వంక మరో మన పార్టీని చూడండి, మరో వంక మన పార్టీని చూడండి. మన పార్టీ చరిత్ర ఓ విప్లవ గాథ, మన ప్రభుత్వ చరిత్ర ఇంటింటి విజయ గాథ.